హలో అండి, అందరికి నమస్కారం. నా పేరు భరత్. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి ఎర్రచందనం ఫామ్ హౌస్ అయితే మీ ముందు తీసుకొచ్చానండి. అదేంటో కాదు, NAVYA SAI ఫామ్ హౌస్ అండి. NAVYA SAI ప్రాజెక్ట్ ఎర్రచందనం ఫామ్ ల్యాండ్ అండి. మన చైర్మన్ వచ్చేసి సనా నారాయణ రెడ్డి గారండి. నిజంగా సార్కి వచ్చేసి హ్యాట్సాప్ చెప్పొచ్చండి. ఎందుకనంటే ఇక్కడ వచ్చిన ప్రతి ఫ్యామిలీ కూడా ఫుల్ సాటిస్ఫై అవుతుంది. ఇప్పటి వరకు 20 వెంచర్లు అంటే 19 వెంచర్లు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి. స్టార్టింగ్ బుకింగ్ కంప్లీట్ అయిపోతుందండి. ఇప్పుడు 20 వెంచర్ ఓపెన్ చేయడం జరిగింది. మేము అక్కడే లైవ్లో ఉన్నామండి. నిజంగా ఎర్రచందనం చెట్లు అనేది చాలామందికి ఒక అపోహ ఉంటుంది. మేము ఇది చూసామండి, ఇది ఎక్కడ కూడా కరెక్ట్గా ఇవ్వరండి అనుకుంటారు కదా. ఇది కూడా నేను స్టార్టింగ్లో నేను వెళ్ళక ముందు కూడా నేను అలాగే అనుకున్నానండి. కానీ వెళ్ళిన తర్వాత ఒక లైవ్లో చెట్టు చూశాక ఒక క్లారిటీ వచ్చిందండి. నిజంగా మన ఆంధ్ర అంటే తెలంగాణ సైడు ఇక్కడ భూమి అనేది దానికి అబ్జర్వ్ చేసుకోదండి. అంటే మన దగ్గర ఎర్రచందనం చెట్లు అనేది పెరగదు. ఒకవేళ పెరిగినా కానీ అది సి గ్రేడ్ కిందకు వస్తుందండి. అంటే లైట్ లాస్ట్ అనమాట, ప్యూర్ లాస్ట్ అనమాట. అక్కడ ఏంటంటే ప్యూర్ అంటే టేక్ అక్కడ వచ్చేసి మనకి ఎర్రచందనం చెట్టు కోస్తుంటే బ్లడ్ అంటే అలా ఎర్రగా అవపడటం జరుగుతుందండి. అంత బాగుంటుందండి ఎర్రచందనం చెట్టు అనేది. ఫస్ట్ టైం నేను లైవ్లో చూడటం అక్కడ. నిజంగా నిన్న వెళ్ళినప్పుడు దగ్గర దగ్గర చిత్తూరు, కడప, కర్నూలు, కేరళ అండ్ హైదరాబాద్ నుంచి కూడా రావటం జరిగింది. నిన్న ఎంతమంది వచ్చారో చూడండి. ఇతను వచ్చేసి సూర్యాపేట అండి, మాతో పాటు వచ్చాడు. చూసి ఎమ్మటే 3 ఎకరాలు బుక్ చేశారండి. ఎందుకంటే తనకు ఒక క్లారిటీ ఉంది. ఎర్రచందనం చెట్లు అంటే ఆల్రెడీ నేను చూశాను, బాగుంది. ఆయన వ్యవసాయం చేసే వ్యక్తి అండి. ఆ భూమిని చూసి ఎమ్మటే మనోడు 3 ఎకరాలు ఎమ్మటే బుక్ చేసుకున్నాడు. ఎన్ని 8,50,000 ఎమ్మటే స్పాట్ అమౌంట్ కట్టడం జరిగిందండి. సారీ, 85 లక్షలు ఎమ్మటే కట్టడం జరిగింది అక్కడ. నిజంగా ఇది ఒక వరం అని చెప్పొచ్చు. ఇక్కడ ఎలాంటి వ్యక్తి అయినా ఈ భూమి తీసుకోవచ్చండి. అంటే 11 సెంట్ల కాంచి 11 సెంట్లు 4,50,000 అండి. ఈ 11 సెంట్లకి మనకి టోటల్గా లింకు డాక్యుమెంట్స్ 1986 నుంచి లింక్ డాక్యుమెంట్స్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ సీసీ కెమెరా 24 అవర్స్ నిరంతర పరీక్షణ. అండ్ మనం తీసుకున్న ప్రతి కస్టమర్కి కూడా జియో ఫెన్సింగ్ అంటే చుట్టూ కూడా మనకి ఫెన్సింగ్ ఇవ్వడం జరుగుతుంది. సెక్యూరిటీ ఉంటుంది. అండ్ మనకి ఫ్లాట్తో పాటు మొక్కలు విత్ రిజిస్ట్రేషన్ చేసిస్తారండి. చూడండి ఎంతమంది వచ్చారో చూడండి. అందరూ కూడా చెట్లు నాటడం జరుగుతుంది. అంటే లైవ్లో వాళ్ళు 20 వెంచరే కదా, చూడండి ఎక్కడి నుంచో వచ్చారు. నిజంగా మేమందరం వెళ్ళామంటే చాలా బాగుంది వెంచర్ మాత్రం. మనకి చిన్న ఫ్యామిలీస్కి ఇది ఒక వరం అని చెప్పొచ్చు. 22 సెంట్లు తీసుకున్న వాళ్ళకి మనకి 100 చెట్లు ఇస్తారండి. అంటే కాస్ట్ వచ్చేసి 8,45,000 అండి. మనకి ఎవరైతే 12 ఇయర్స్ అమౌంట్ పెట్టి వదిలేస్తారో వాళ్ళకి 1 క్రోర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. లేదు భయ్య అంత ఆగలేము అనుకున్న వాళ్ళు కూడా మధ్యలో మరియు సేల్ చేసుకోవచ్చు. మన కంపెనీ అది కూడా ఇవ్వడం జరుగుతుంది, హామీ ఇవ్వడం జరుగుతుంది. మీ ఫ్లాట్ మీరు మేము సేల్ అంటే మనకి ముందే రిజిస్ట్రేషన్ చేస్తారు. చాలా బాగుందండి. చూడండి ఎంతమంది వచ్చారు. నిన్న సార్ వచ్చేసి మొక్క నాటడం జరుగుతుంది అక్కడ. మేము కూడా లైవ్లో చూసాము. నిజంగా మనకు వచ్చేసి ఇది పట్టాభిరావిపురం, బుడగనేరి రెవెన్యూ, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా అండి. ఒకటి కాదు, రెండు కాదు, 1 నుంచి 19 వెంచర్లు ఇప్పటివరకు ఏకతాటిగా స్టార్ట్ చేయడం జరిగింది. ఇది 20వ వెంచర్ అండి. నిన్న మేము కూడా మొక్క నాటడం జరిగింది అక్కడ లైవ్లో. చాలా బాగుంటుందండి. ఓకే, ఇంకా మీకు సంబంధించిన పొలాలు కానీ, ఇల్లులు కానీ అండ్ ప్లేసెస్ కానీ అమ్మాలన్నా కానీ కొనాలన్నా కానీ మమ్మల్ని సంప్రదించవచ్చు అండి. నా కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ మెన్షన్ చేస్తాను. అలాగే ఎర్రచందనం ఫామ్ ల్యాండ్ తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో నాకు కాల్ చేయొచ్చండి. మీకు లైవ్లో మనకి చూపించడం జరుగుతుంది. అండ్ మనకి హైదరాబాద్లో ఆఫీస్ ఉందండి. ప్రతి బుధవారం రోజు మనకి అక్కడ మీటింగ్, అంటే డైలీ ఉంటుంది, ఆఫీస్ ఓపెనింగే ఉంటుంది. ప్రతి బుధవారం రోజు మనకి లైవ్లో మీటింగ్ ఉంటుంది. అండ్ మనకి హైదరాబాద్లో ఆఫీస్ కూడా ఓపెన్ చేశారంటే, అంటే ఒక ఏమంటారు, ఒక గూడెంలాగా పెద్దది స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకనంటే దాంట్లో ప్రతి మొక్క మన ఏదైతే మన ఎర్రచందనం మొక్కలు ఉన్నాయో వాళ్ళే తీసుకొని వాళ్ళే స్టార్ట్ చేయడం. అంటే టీ పొడి, సోప్స్ ఆల్రెడీ స్టార్ట్ అయినాయండి. టీ పొడి కూడా సోప్స్ స్టార్ట్ అయినాయి. అలాగే మనకి బొమ్మలు అండ్ మంచాలు, దివాన్ కార్డులు ఇలా అన్నీ కూడా వాళ్ళు తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. మన ఎర్రచందనం మొక్కలు వాళ్ళు తీసుకొని చేయడం జరుగుతుంది. ఇంకోటి మనకు వచ్చిన ప్రాఫిట్లోంచి 50% అంటే సపోజ్ 1 crore వస్తే 1 క్రోర్లో 50% వాళ్ళకి, 50% మనకండి. ఎందుకంటే ప్రతిది కూడా ప్రతి మొక్కకి వాళ్ళు సెక్యూరిటీ ఇవ్వడం జరుగుతుంది. అండ్ డ్రంపింగ్ సిస్టమ్ అండ్ ప్రతి వాళ్ళ పర్యవేక్షణలోనే అది చూడటం జరుగుతుందండి. చెట్లు చనిపోయినా కానీ వాళ్ళు చేసేయడం జరుగుతుంది. తక్కువలో తక్కువలో ఒక్కో చెట్టు వచ్చేసి మీరు చూసుకున్నా కానీ మీకు దగ్గర దగ్గరగా 4 క్వింటాలు వస్తుందండి. అట్లా మనకి ఇన్వెస్ట్మెంట్ అనేది చాలా బాగుంటుందండి. నిజంగా నిన్న చూడండి చాలామంది వచ్చారు అక్కడ. మీకు 20 నిన్న గ్రాండ్గా ఓపెనింగ్ జరిగింది. గ్రాండ్గా ఓపెనింగ్ చేయగానే చాలామంది బుక్ చేయడం జరిగింది. అక్కడే మనకి నార్మల్గా ఫ్లాట్ అయితే తీసుకుంటామో 45 డేస్ ఉంటుంది కదా, సేమ్ అలాగే ఉంటుందండి. నిజంగా కేరళ నుంచి, కర్ణాటక నుంచి, ఇటు చిత్తూరు, కడప అండ్ హైదరాబాద్, విజయవాడ లోకల్ నుంచి వాళ్ళు కూడా వచ్చారండి. చాలా బాగుందండి. భూమి కూడా చూడండి. ఆ సార్ వచ్చేసి వ్యవసాయం చేస్తారనమాట. ఆ భూమి చూసి ఎమ్మటే తనకు ఒక క్లారిటీ వచ్చింది. అందుకని 3 ఎకరాలు బుక్ చేశారండి. ఇంకొక 2 ఎకరాలు కూడా ఇవాళ రేపు ఎల్లుండి బుక్ చేస్తా అని చెప్పన్నాడు. యాక్చువల్లీ కూడా ఏంటంటే తను అసలు చూడని కూడా చూడలేదు, వీడియో చూసి స్టార్ట్ చేశాడు, వచ్చాడు. చూడండి ప్రతి మొక్క కూడా మనకి డ్రంపింగ్ ఉంటుంది, వాటర్ స్పెషాలిటీ ఉంటుంది అండ్ సీసీ ఫుటేజ్ ఉంటుంది. బుకింగ్ చేసుకోగానే మీకు ఒక స్కానర్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, బాయ్ అండి. లాస్ట్ మన కంపెనీ బ్రౌచర్ పెట్టడం జరిగింది. అన్నీ కూడా క్లారిటీ ఉండండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ are ఫ్యామిలీకి షేర్ చేయండి. ఓకే, thank you, bye అండి.